జిల్లాలోని అన్ని గ్రామాల ప్రజలకు శుద్ధి చేసిన మంచినీటిని అందించేందుకు సంబంధిత అధికారులు బాధ్యతాయుతంగా పనిచేయాలని, మంచినీటిని అందించని పక్షంలో పలు రకాల వ్యాధుల బారిన పడవలసి వస్తుందని రాష్ట్ర పంచాయతీరాజ్, గ్రామీణాభివృద్ధి, గ్రామీణ నీటి సరఫరా, స్త్రీ శిశు సంక్షేమ శాఖ మంత్రి సీతక్క అన్నారు. ములుగు జిల్లా కలెక్టరేట్ సమావేశంలో కలెక్టర్ దివాకర్ టిఎస్, జిల్లా ఎస్పీ శబరీష్, డిఎఫ్ఓ రాహుల్ కిషన్ జాదవ్లతో కలిసి మంత్రి గ్రామీణ మంచినీటి సహాయకులు, నీటి నాణ్యత పరిరక్షణ అనే శిక్షణ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా పాల్గొని జ్యోతి ప్రజ్వలన చేసి కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ రాష్ట్రంలో మంచినీటి సరఫరా ఎలాంటి ఇబ్బందులు ఏర్పడకుండా రాష్ట్ర వ్యాప్తంగా శిక్షణ కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుందని అన్నారు.
మనం ఇది చేస్తే బాగుంటుంది, ఇక్కడ ఇట్లా పెడితే దీన్ని కంట్రోల్ చేయగలుగుతాము, ఈ ఈ సౌకర్యం ఇవ్వగలుగుతాము అనుకునే మీ ఐడియాస్ కూడా ఏమన్నా ఉంటే మీ ఆలోచనలు కలెక్టర్ గారికి కానీ సంబంధిత అధికారులకు షేర్ చేయండి. తప్పకుండా అవి తీసుకుందాం. మళ్ళీ కూడా ఒకసారి మీటింగ్ పెట్టుకొని ఈ లోపు మొత్తము సార్ట్అవుట్ చేయండి సార్. చేసిన తర్వాత ఎందుకంటే టైం పడుతుంది, మనం ముందే పెట్టుకోవాల్సి, అంటే ఇప్పటి నుంచి ప్రపోజల్ ఇప్పుడు పెట్టే ప్రపోజల్స్ కూడా మినీ జాతర అనే పర్పస్ కాకుండా మెయిన్ జాతరకు కూడా ఇది ఉపయోగపడేటట్టుగా మనం పెట్టుకోవాలి. మనకు టైం ఉంది, మనకు కొంత అవకాశం ఉంది. నేను కూడా ఇక్కడ లోకల్ కాబట్టి కొంత నేను అక్కడ కన్వీన్ చేసుకోగలుగుతాం తీసుకురా తీసుకొచ్చుకోవడానికి. కాబట్టి అందరు కూడా మరి జాతర విషయంలో కానీ ఇతర విషయాలలో కానీ అలర్ట్గా ఉండి పని చేసి మన ఏరియాకు మంచి పేరు తీసుకొచ్చి తద్వారా మీరు కూడా ఆ గౌరవాన్ని పొందే విధంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటాను. టెన్ డేస్కి ఒకసారి లేదా ఎక్కువ మిమ్మల్ని ఇబ్బంది పెట్టినట్టు అనిపించవచ్చు, కానీ నాకున్న టైంలో మరి మనం పరిగెత్తాలి, బాగా చేసుకోవాలి అన్నటువంటి ఆలోచనతోటి రెగ్యులర్గా ఇక్కడ ఉండడంతో మీరు అందరు కూడా ఆన్ డ్యూటీలో ఉండాల్సి వస్తుంది. డిపార్ట్మెంట్స్ పోలీస్ కావచ్చు, కలెక్టర్ గారు కూడా పాపం ఎప్పుడు ఆయన రెగ్యులర్గా మాతోటే ఉంటున్నాడు. మీరు కూడా మీ మీ డిపార్ట్మెంట్స్ కూడా అందరూ మాతో ఎక్కువ రెగ్యులర్గా ఇబ్బంది పడ్డప్పటికీ ఖచ్చితంగా మనకున్నటువంటి టైంలో మనం అన్ని పనులు కంప్లీట్ చేసుకొని మానిటరింగ్ వ్యవస్థలో ఉండేటట్టు ఉండాలి. ఇక జస్ట్ మానిటర్ చేస్తే ఇంక అన్ని అయితే అన్ని. కాబట్టి పెండింగ్ ఉన్నటువంటి పనులన్నీ కూడా కంప్లీట్ చేసుకోవడం. తర్వాత ఇప్పుడు ఈ మధ్యకాలంలో బిల్లులు కూడా తొందరనే క్లియర్ అవుతున్నాయి. మన దగ్గర ఏమైనా పిఎంజిఎస్వై రోడ్స్ కానీ అవి ఇవి అన్న డిపార్ట్మెంట్ కూడా ఏమన్నా ఉంటే ఇవ్వండి. మిగతావి కూడా అన్ని శాఖలకు ఆల్రెడీ ఇచ్చేసారు సీఎం గారు. చాలామంది మెడికల్ వాళ్ళే కూడా కొన్ని వచ్చినాయి, are and B వాళ్ళే వచ్చినాయి. మనోళ్ళు ఎవరన్నా ఉంటే పంపించండి, అవన్నీ తొందరగా క్లియర్ చేస్తారు. ఇప్పుడు ఏంటంటే సెంట్రల్ గవర్నమెంట్ నుంచి కూడా ఒక స్పర్శ అనే పథకం, ఒక స్కీమ్ తీసుకొచ్చారు. దాంట్లో మనం కూడా చేరాలంటే అన్ని పాత అన్ని క్లియర్ చేసుకోవాలి. సో ఇవన్నీ కూడా జరుగుతూ ఉన్నాయి. కాబట్టి మేడారంకి సంబంధించి అందరూ మంచి ఆలోచనతోటి మంచి బ్రాడ్గా ఎప్పటికీ దీర్ఘకాలికంగా ఈ మనం చేసే పనులు ఉండాలి అనేటువంటి లక్ష్యంతో మీరు పర్మనెంట్ స్ట్రక్చర్స్ ఇవ్వండి. ఒక నాలుగు రూపాయలు ఎక్కువైనా తక్కువైనా కానీ. ఇప్పుడు మళ్ళీ మట్టి పోస్తాం, మళ్ళీ మేడారం అంటే అట్లా పేరు వచ్చేసింది. నెక్స్ట్ దాంట్లో ఖచ్చితంగా మనము ఆ ఫ్లోరింగ్ కూడా ఉండాలి, ఆ గద్దెల చుట్టూ ఆ మట్టి. అరే ఇంత చేస్తాం, వంద కోట్లు పెడతాం, మళ్ళీ ఎక్కడ చూస్తే అక్కడ మట్టి, ఎక్కడ చూస్తే అక్కడ నీళ్లు ఉంటాయి, తాగడానికి నీళ్లు దొరకవు, ఇవన్నీ ఎన్నో సమస్యలు ఉంటాయి. అలాంటి అన్నీ కూడా మీరు మీ మీ ఉద్యోగులు లాస్ట్ ఇయర్ వచ్చినటువంటి ఉద్యోగుల యొక్క సూచనలు సలహాలు కూడా తీసుకోండి. ఏం జరిగింది మీరు డ్యూటీలో వచ్చిన, మీరు ఏం అబ్జర్వ్ చేసిండ్రు ఇక్కడ అనేది కూడా, అది కూడా నెక్స్ట్ జాతరకు అది రాకుండా చేద్దాం. ఇప్పుడు ఖచ్చితంగా మనం మేడారంలో కొన్ని రోడ్స్ పెట్టుకున్నాము, డ్రైనేజ్ పెట్టినాము, తర్వాత ఇప్పుడు ఏమంటారు పైన డోమ్ సెట్టింగ్ పెడుతున్నాము. అదే విధంగా ఎస్పీ గారు కూడా ఇప్పుడు ఫుట్ ఓవర్ అది ఒకటి ప్లాన్ అంటున్నారు. అది కూడా అట్లాంటివి కూడా కొంచెం రష్ ఉన్నప్పుడు ఖచ్చితంగా మనం హైదరాబాద్లో అక్కడిక్కడ పెడుతున్నాం కదా, అట్లా కూడా రష్ ఉన్నప్పుడు ఇవి ఖచ్చితంగా పనికి వస్తాయి. ఎప్పుడు కూడా ఆ స్ట్రక్చర్ బై వాకే కాబట్టి నడుచుకుంటూ పోవడానికి చిన్నది కానీ సరిపోతుంది. ఎంత ఇప్పుడు మనం ఆడ బ్రిడ్జి మీద పెట్టినాం కదా, అక్కడ క్రౌడ్కు తగ్గట్టుగా అక్కడ ఉండే లొకేషన్కు తగ్గట్టు కొంచెం ఏర్పాటు చేసుకొని ఎవరికన్నా ఇచ్చేస్తే వాళ్ళు మరి మెయింటైన్ చేస్తారు. అది మనం కట్టేస్తున్నాము వదిలేస్తే అది ఎవరు మెయింటైన్ చేయడానికి లేదు, ఇబ్బంది అవుతుంది. అది పర్మనెంట్గా మనోళ్ళు కూడా ఏమైనా ఐడియాస్ ఉంటే ఇవ్వండి, తప్పకుండా దాంట్లో స్వీకరిద్దాం. అందరికీ నమస్కారాలు. మనకు ఉండేటువంటి కొద్దిపాటి.